నమస్తే అందరికీ, welcome back to Princess SHriNika channel. నేను మీ నరేష్ హేమ. ఛానల్లో ఇవాల్టి స్పెషల్ వచ్చేసి chicken liver and gizzard fry. ఈ ఫ్రై ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేయండి, ఎందుకంటే దీని టేస్ట్ అదిరిపోతుంది, చికెన్ని మించిన టేస్ట్ ఉంటుంది. మీకు ఫ్రై కర్రీస్ ఇష్టమైతే ఇది ఒకసారి ట్రై చేయాల్సిందే. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా చికెన్ లివర్ అండ్ గిజర్ట్స్ అన్నిటిని సాల్ట్ వేసుకొని వాష్ చేసుకున్నానండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత గిజర్ట్స్ అన్నిటిని సపరేట్ అవుట్ చేసుకుందాం ఒక బౌల్లోకి. ఇలా గిజర్ట్స్ అన్నిటిని సపరేట్ అవుట్ చేసుకునే ముందు దానికి ఉన్న ఎక్స్ట్రా స్కిన్ అనేది తీసేయాలండి. ఇలా తీసి నీట్గా వాష్ చేసుకొని సపరేట్ అవుట్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని ఇందులో 2 గ్లాసుల నీళ్ళు పోసుకోండి. ఇలా నీళ్ళు పోసుకున్నాక కొద్దిగా పసుపు వేసుకోండి. నీళ్ళు మసులుతుండగా ఇందులో మనం వాష్ చేసి పెట్టుకున్న గిజర్ట్స్ అన్నిటిని ఇందులో వేసేసుకోవాలి. ఇలా గిజర్ట్స్ అన్నిటిని వేసేసుకున్నాక ఒక్క పొంగు వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. ఇప్పుడు మన లివర్ని మళ్ళీ వాష్ చేసుకున్నామండి. ఆల్రెడీ మనం ఒకసారి వాష్ చేసామండి, కానీ ఇందులో కొంచెం కౌసు వాసన ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను మళ్ళీ ఒకసారి నీట్గా వాష్ చేసుకున్నాను. ఇది వాష్ చేసుకున్న లోపల మనకి పొంగు వచ్చేసింది. సో విజిల్ పెట్టేసామండి. నేను 3 విజిల్స్ తీస్తున్నాను. గిజర్ట్స్ అనేవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి జల్దీన ఉడకాయి, అందుకే 3 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా 3 విజిల్స్ వచ్చాక మనం చల్లారాక క్యాప్ ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. కొంతసేపు అయ్యాక మూత ఓపెన్ చేసుకొని ముక్కు ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇలా ముక్కు ఉడికినట్టు అనిపిస్తే ఇందులో ఉన్న నీళ్ళన్నీ పారబోయాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడాక ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 లవంగాలు. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని కొంతసేపు వేగించుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా కొంతసేపు వేగించుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. కొంతసేపు మూత పెట్టుకొని ఉల్లిగడ్డ ఉడికేదాకా కుక్ చేసుకోవాలి. ఇలా ఉల్లిగడ్డ ఉడికింది అనిపించినప్పుడు ఇందులోకి మనము గిజర్ట్స్ అన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు కుక్ చేసుకుందాము. ఇలా 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి కలబెట్టుకొని ఇందులోకి మన లివర్ని యాడ్ చేసేసుకుందామండి. చికెన్ లివర్ని యాడ్ చేసేసుకొని పూర్తిగా మొత్తం చికెన్ లివర్ వేసేసుకున్నాక ఒకసారి కలబెట్టుకొని మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకున్నాక ఇందులోకి వాటర్ మొత్తం ఊరుతుందండి. ఈ వాటర్ మొత్తం ఊరాక మూత తీసేసి ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా మనం మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత ఇలా వాటర్ మొత్తం ఇంకిపోయాక ఇందులోకి కారం 2 టేబుల్ స్పూన్లు. ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు మనం ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి ఇందులో రుచికి సరిపోయినంత సాల్ట్ మాత్రమే వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు.
అలాగే 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ఫ్రై ఐటమ్స్లో ధనియాల పొడి కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కారం, ఉప్పు, ధనియాల పొడి వేసాం కదండి. ఇది ముక్కకు బాగా పట్టించుకుంటట్టు కలపండి. ఇలా ముక్కకు బాగా పట్టాక సిమ్ పైన ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, సిమ్ పైన పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అడగంటకుండా మధ్యలో మధ్యలో కలబెట్టుకోండి. ఎంత ఫ్రై అయితే అంత బాగుంటుంది. అందుకే 30 మినిట్స్ సిమ్ పైన ఓపికగా ఫ్రై చేసుకోండి. ఇది చికెన్ ఫ్రై కన్నా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ ఫ్రై. మీరు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ఫ్రై. మీకు ఈ ఫ్రై నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching Princess SHrinika channel. Bye bye.